ఐయుఎంఎల్ పార్టీకి రాజీనామా చేసి పూల అన్వర్ హుసేన్ గారు టీడీపీ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. మా పీలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మా మిత్రులు, కువైట్లో ఉన్నటువంటి మా సోదరులతో కలిసి ఈ రోజు పీలేరులో ఒక సభను చేయడం అంటే మామూలు విషయం కాదు. ఒక అరబ్ కంట్రీలో ఇంత మందిని పోగు చేయడం అనేది, ఫ్రెండ్స్ ని రామని టైం పిలిచి ఒక ఒక విందు కార్యక్రమం చేయడం అనేది మామూలు విషయం కాదు. అలాగే మా పూల అన్వర్ హుసేన్ గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, చాలా సేవా కార్యక్రమాలు మాకు జనం మనం సేవా సొసైటీ కూడా వెన్నుండి మాకు పలు సూచనలు ఇచ్చారు. అలాగే ఇక్కడ పనిచేస్తున్న మిత్రులు మా అన్న కావచ్చు, అస్లాం అన్న కావచ్చు, అలాగే శేఖర్ అన్న, మా ప్రజల కోసం ఖాదర్ అన్న గారు కావచ్చు, మా ముస్లిం ఐక్యవేదిక మెంబర్ అయినటువంటి దౌలత్ అన్న గారు కావచ్చు, ఫయాజ్ అన్న గారు కావచ్చు, ఇలాంటి ప్రతి ఒక్క సేవా సంస్థ నుంచి ఇంత అభిమానం వచ్చిందంటే ఇది మామూలు విషయం కాదు, ఇంత మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక మనిషి మీద ఉన్న ప్రేమ వల్లనే ఇంతమంది ఇక్కడికి రాగలుగుతారు. ఎందుకంటే ఒక మనిషిని ముందుకు పోవడానికి మామూలు విషయం కాదు. ఒక మనిషిని వెనకాల నుంచి సపోర్ట్ చేయడం అనేది చాలా ముఖ్యము. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో I IUML party తరపు నుంచి పూల అన్వర్ హుసేన్ గారు పోటీ చేశారు. పోటీ చేసి ఓటమి పాలారు. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో టీడీపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఒక పార్టీ అధినేత, ఒక పార్టీ ఎంపీ అయ్యుండి కూడా ఒక ఐఎంఎల్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీకి సపోర్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఓట్ల శాతం అనేది కాదు, ఒక్క ఓటు కూడా గెలిచిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇలాంటి అట్లాగే పూల అన్వర్ హుసేన్ గారు పూల అన్వర్ హుసేన్ గారు ఆయన అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మైనార్టీస్ కావచ్చు, మా ముస్లిం సోదరులు కావచ్చు, అందరూ ఇక్కడ బహుజన ఐక్యవేదిక అందరూ చాలా ఫ్రెండ్స్ వచ్చారు. వీళ్ళందరూ ద్వారా పూల సర్వ పూల అన్వర్ హుసేన్ గారికి ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంత ప్రేమ చూపించినట్టు మా పూల హుసేన్ గారు పూల అన్వర్ హుసేన్ గారికి మేము ఖచ్చితంగా వెన్నుండి పీలేరు నియోజకవర్గంలో ఆయనకు మద్దతుదారులు కావచ్చు, ప్రతి ఒక్క సేవాసులు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ మేము ఖచ్చితంగా పూల అన్వర్ హుసేన్ గారి వెంటుంటాము. ముఖ్యంగా మాకు టీడీపీ టీడీపీ పార్టీ అంటే చాలా ప్రాణం. అలాంటి పార్టీకి మద్దతు ఇవ్వడం అనేది పూల అన్వర్ హుసేన్ గారిని చాలా thank you చెప్తాను. రాబోయే కాలంలో రెండు వేల ఇరవై నాలుగు కాన్స్టిట్యూన్సీలో పీలేరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేస్తాం. నల్లారి కిషోర్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్న గారి నాయకత్వాన్ని ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎమ్మెల్యేగా నల్లారి కిషోర్ కుమార్ని గెలిపిస్తాం. పీలేరు నియోజకవర్గంలో జెండా ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం. ఇటువంటి ఎటువంటి సందేహం లేదు. మా మిత్రులు, సేవాసులు అందరూ ప్రతి ఒక్కరూ పూల నరసన కావచ్చు, మా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్న గారు గారికి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఈసారి తెలుగుదేశం పార్టీ ఎవరు గెలుపునో పీలేరు నియోజకవర్గంలో ఆపడం ఎవరు సాధ్యం కాదు. జై నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్న, జై చంద్రబాబు, జై జూనియర్ ఎన్టీఆర్, జై అన్వర్ హుసేన్ అన్న.